పదవ అంతర్జాతీయ తెలంగాణ ఫెసిలిటీ మేనేజ్మెంట్ కౌన్సిల్ సదస్సు నార్సింగిలో జరిగింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంస్థలతో పాటు వివిధ రంగాలలో విధి నిర్వహణలో ఉద్యోగులు ఒత్తిడికి లోనవుతుంటారు. ఇలాంటి సమస్యల నుండి ఉపశమనం, ప్రశాంతత, ఒత్తిడి నుండి బయటపడడానికి రెస్ట్, ప్రశాంత చల్లటి వాతావరణంలో సంగీతం, పూర్తి గా ఆక్సిజన్ శరీరానికి అందే విధంగా శరీరానికి బ్యాక్ మసాజ్ చేసి శారీరక ప్రశాంతత పొందడానికి ఇప్పుడు ఉద్యోగులు ఆఫీసులలో ఓ గంట, అర్ధ గంట సేద తీరడానికి, తిరిగి ఆఫీస్ పనులకు పూర్తి ఉత్తేజంతో ఛార్జ్ అయ్యి మళ్ళీ విధులు నిర్వర్తించడానికి తయారు చేసిన ఈ కారు లాంటి ఓ మిషన్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. దీని ఖరీదు వచ్చేసి ఏడు లక్షల యాభై వేలే. ఈ యంత్రంలో పడుకున్న వ్యక్తిని సరైన సమయానికి నిద్ర నుండి లేపి తిరిగి విధులు నిర్వర్తించడానికి శక్తినిచ్చేదిగా కంపెనీ ప్రతినిధులు ఈ మిషన్ గురించి తెలుపుతున్నారు.